ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి 3 నెలలు అయిపోతుందండి లాంగ్ వీడియోలు చేసి, ఇలా మాట్లాడి చేసినవి ఉంటే పెడుతూ ఉన్నాను. ఒంట్లో బాగాలేదు, బాబింటికి వెళ్ళిపోయాను. మరి ఎక్కడో నెల ఉండటం జరిగింది. మరి ఈరోజు అతి ముఖ్యమైన వీడియో పెడుతూ ఉన్నానండి. చేస్తానండి, ఇంకా పెట్టడం కాదు. మరి ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారు కదా. మరి ఒక ఆవిడ నన్ను కామెంట్లో అడిగారు, అమ్మ భర్త భార్య మాట వినాలంటే ఏం చెయ్యాలో చెప్పండి అని. అయితే అమ్మ కామెంట్లో చెప్పేసేది కాదు, నేను వీడియో పెడతాను చూడమని ఆవిడకి వాయిస్ రికార్డు మళ్ళీ నేను కామెంట్ పెట్టేశాను. ఇలా చెప్పేప్పుడే నెల అయిందండి. మరి ఆ వీడియో పెట్టాలి కదా మీకు. మరి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అంటే, ఒకరిపైన ఒకరు ప్రేమ ఉండాలి అంటే మరి భార్యాభర్తలకు వర్తిస్తుందండి ఇది. అది నేను చెబుతాను. అది నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే ఒకరి మాట ఒకరికి అవ్వదాటకుండా అన్యోన్యంగా ఆనందంగా సంసారం బాగుంటుందండి. ఇబ్బందులు ఉన్న వారికి ఒకరికి ఒకరికి పడదు కదా, గొడవలు పడుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి. మరి అది ఏంటి అనేది మీకు నేను చెబుతాను. ఇది ఎవరు చెప్పారు ఏంటి అని అనుకోవచ్చు. నేను ఏ వీడియోలు చూడలేదండి, ఏ పుస్తకాలు కూడా చదవలేదు. నేను చదవగలను కానీ రాయలేను కానీ ఏ పుస్తకంలోని చూడలేదు. కాకపోతే నాకు తెలుసు ఇది మంచి చెడులు అనేటప్పటి నుంచి మా పెద్దమ్మగారు చెప్పి నేను అర్థం చేసుకుని మరి గుర్తున్నవి చెప్పటానికి ప్రయత్నం. చెప్పాలి అంటే ఈ అమ్మాయి కామెంట్ పెట్టే వరకు ఆవిడెవరో గుర్తు రాలేదండి అప్పటి వరకు నాకు. ఆవిడ అలాగనేటప్పటికి అప్పుడు మా పెద్దమ్మగారు గుర్తుకొచ్చి ఇలా చెప్పేవారు కదా, ఇది చెప్పాలి వీడియోలో 10 మందికి ఉపయోగపడుతుందని నా సిరి సంకల్పం అన్నమాట అండి ఇది. అయితే ఆవిడ పెద్ద ఆవిడండి బాగా. నా పెళ్ళయ్యేటప్పుడు ఆవిడ కర్రేసుకుని నడిచేవారు. అప్పటికి మరి 100 ఏళ్ళు ఉంటాయి ఆవిడ, వంగుని నడిచేవారు. అయితే ఆవిడ మూడో తరగతి చదువుకున్నారంట ఆవిడ చిన్నతనంలో. అప్పుడు టీచర్ జాబ్ ఇస్తానంటే కూడా ఆవిడ చేయలేదంట, వద్దన్నారంటండి పెద్దోళ్ళు. అందుకు అన్నీ తెలుసు మాట ఆవిడకి. మరి అన్నీ కంఠోపాఠంగా నోటితో చెప్పేసేవారు పుస్తకం లేకుండా. ఎవరికన్నా ఇలాంటి ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, భార్యాభర్తలు గొడవ పడుతున్నా, ఏదో అత్తగారు కోడళ్ళు పడుతున్నా, ఆవిడ దగ్గరికి సలహాకు వస్తే ఆవిడ కొన్ని కొన్ని చిట్కాలు చెప్పి చేసేవారు. ఇలా బాగుందని మళ్ళీ చెప్పనాకు వచ్చేవారు. ఆవిడ వెనకాలే ఉండేదాన్ని, ఆవిడకి నేను సాయం చేసేదాన్ని. అందుకు నాకు బాగా తెలుసు అన్నమాట. ఆవిడ చెప్పిన మాటలేనండి ఇవి. మరి ఏంటి ఆ చిట్కా అని అనుకుంటున్నారు కదా మీరు. ఇవి ఇలాచి, ఇవి నల్ల ఇలాచి. అప్పట్లో నల్ల ఇలాచి లేదులేండి. ఇవి ఉండి లాలిక్కాయలు అంటామండి మేము అయితే. అప్పుడు చిన్నప్పుడు మేము లాలిక్కాయలు అనేవాళ్ళం, ఇప్పుడు ఇలాచి అంటున్నాం. ఇవి వీటి గురించి ఇప్పుడు మీకు నేను చెబుతాను. ఇప్పుడు భార్య ఉందనుకోండి, భర్త తన మాట వినాలి, తన్ని గొడవలాడకుండా ఉండాలి అని ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ తన మాట వినాలి, తనతో అన్యోన్యంగా ఉండాలి అన్నప్పుడు ఈ ఇలాచి చక్కగా ఉన్నాయి కదా, చెమటతో ఆవిడ ఒంటి చెమటతో తడిసిపోవాలి. ఇవి ఇప్పుడు ఆయన ఉన్నారనుకోండి, ఈవిడ కూడా కలిసి రావాలి, ఈవిడ అన్యోన్యంగా ఉండాలి భార్య అని ఆయన అనుకుంటాడు కదా, ఆయన కూడా ఆయన చెమటతో తడిసిపోవాలి భార్యకు పెట్టాలి అంటే. అది ఇది భార్యాభర్తలు ఇద్దరికి మాత్రమే చెబుతున్నాను, ఇంక వేరే ఎవరి మీద ప్రయోగించకండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, అత్తమామల వద్దు, అమ్మ నాన్న కానీ మరి అలాగే అన్నలు తమ్ముళ్ళు ఎవరిని కూడా మన మాట వినాలని చేయకండి. ఎందుకంటే వాళ్ళ కాపురాలు వాళ్ళు చేసుకుంటారు, మీరు కాపురం చేసుకున్న భార్యాభర్తలు మాత్రమే కలిసిమెలిసి ఉండేది కాబట్టి మీ ఇద్దరి కోసం ఒక భార్యాభర్తలకు మాత్రమే ఫలిస్తుంది ఇది. కాబట్టి చెమటతో నానిపోవాలండి, బాగా నానిపోతే అప్పుడు చక్కగా దంచేసి, మరి ఇలాగా ఇలాచీతో చేసే పనులు వంటలు ఉంటాయి కదండి. స్వీట్ ఉంటుంది, స్వీట్లో కూడా వేస్తాం, కొన్ని కూరల్లో కూడా వేస్తాం ఇలాచి, మరి అలాగే పాలు టీలో కూడా వేస్తాం. ఎలాగైతేనేమి మీ వారికి ఇది ఈ చెమటతో తడిసింది కాబట్టి చక్కగా దంచేసి కలిపేసి ఇవ్వండి. అలాగే ఆయన కూడా. మరి ఎలాగండి ఈ కాయలు చెమటతో తట్టడం అనేది, చిన్నది కాటన్ క్లాత్ ముక్క తీసుకోండి, పలసటిది, దాంట్లో ఇలాచి మూట కట్టండి. మీకు చెమట ఎక్కడ పడుతుందో ఆ చెమట దగ్గర ఉంచుకోండి, చెమట పీల్చుకుని నానిపోతాయి. చక్కగా అవి ఉపయోగించండి. ఎవరన్నా పిల్లలు అయ్యి ఉన్నప్పుడు కొంచెం టీ తాగుతూ ఉండి ఇవ్వటం జరుగుతుంది, పాలని ఇవ్వటం, లేకపోతే తినేది పెట్టడం అవుతుంది కదా, అలాంటప్పుడు ఇవ్వకండి. ఆయన ఒక్కరు మాత్రం ఉండగా ఇవ్వండి, ఆయన తినగా మిగిలింది పాడేయండి. అలాగా ఆవిడొక్కదానికే తినేలాగా మీరు పెట్టండి మగవారు. ఎవరన్నా ఉన్నారో అతిథులు అన్నప్పుడు పెట్టకండి, ఎందుకంటే వాళ్ళకి కొంచెం పెట్టవలసి వస్తుంది కదా, అంతా ఆయన తినేసినట్టు ఉండదు కదా. ఆయన తినగా మిగిలిందంటే పాడేయండి. ఆవిడ తినలేదు వదిలేసింది కొంచెం అంటే ఆయన కూడా అది ఏదో రకంగా పాడేసేలాగా చూడండి, ఎవరికీ పెట్టొద్దు. మీ ఇద్దరికి మాత్రమే వస్తుంది, భార్యాభర్తలు ఇద్దరికి మాత్రమే వస్తుంది ఇది, వాళ్ళిద్దరి కోసం మాత్రమే నేను చెబుతున్నాను. చక్కగా అలా చేయండి. చెప్పేశాను కదా. అయితే నల్ల ఇలాచి ఏంటి అనుకుంటున్నారు కదా, అప్పట్లో లేవని చెప్పాను కదా, ఇప్పుడు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి మరి ఇలాచి స్మెల్ పడదు, ఇలాచి వేసుకోరు ఒక్కొక్కరు కదా. లేదా ఇప్పుడు ఇలాచి వేసేవేంటి అని ఆరా అడగచ్చు. అది తెలియకుండా చేయటం చాలా మంచిది, ఫలిస్తుంది. నా భర్త నా మాట వినాలి, మేము అన్యోన్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుని మీరు చేయండి. నా భార్య నాకు అనుకూలంగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుని భర్త చేయండి చక్కగా.
ఇప్పుడు ఇలాచి ఒకవేళ స్మెల్లో తెలిసిపోద్దు, అత్తమాన ఇలాచి వేస్తున్నావు ఏంటి అంటారనుకుంటే నల్ల ఇలాచి కూడా వాడండి. ఈ నల్ల ఇలాచి మీకు తెలిసిందే కదా, బిర్యానీలో వేసుకుంటారు కదా. నేను పని కట్టుకుని తెచ్చానండి మా బాబు ఇంటికాడ నుంచి ఈ వీడియో కోసమని. మేము వాడమంటే తెచ్చుకోము, ఇద్దరమే కదా. అయితే ఇవి కూడా అలా చేయొచ్చు. ఇవైనా ఇవైనా మీరు ఏ వాడినా కానీ చెమటతో మాత్రం తడిసిపోవాలి. ఈలవిని మట్టికి 100కి 99 ఇయ్యే. ఇది ఒకవేళ ఇలాచి బాబా వాడడం ఆయనకు నచ్చదో ఆవిడకి నచ్చదో అన్నప్పుడు ఇయ్యి. చెమటతో మాత్రం తడిసిపోవాలి. చక్కగా మెత్తగా దంచేయాలి. వేసేయమని తెలకూడదు అనుకుంటే మీకు తెలుసు కదా, అలాగే వేసేసి చక్కగా మెత్తగా చేసింది పెట్టేసేయండి. మీరు అలాగే ఎన్నాళ్ళు అనుకుంటున్నారు కదా, అంటే ఒక 41 రోజు చెయ్యాలి. కానీ మధ్యలో చూడండి ఎక్కడికన్నా వెళ్తారు కదా అయినా, అప్పుడు వద్దు మానేయండి. మానేస్తారు కదా, ఆ రోజులు తీసేయండి. అలాగా మనకి నెలసరి వచ్చినప్పుడు చేయరు కదా, ఆ రోజులు తీసేసి కరెక్ట్గానే 41 రోజు కాదు, ఈ తీసేసిన రోజు లెక్క ఏమొద్దు, పర్వాలేదు. కానీ 41 రోజు వరకు జరిగినట్టుగా మధ్యలో ఏం జరిగినా ఎప్పుడు ఆప్టింగ్ అయినా పర్వాలేదు మనకి. ఒక రోజు 2 రోజులు ఆప్టింగ్ అయినా పర్వాలేదు. అలాగా 41 రోజు గుర్తుంచుకోండి. ఈ రోజు వేయలేదంటే పర్వాలేదు, 41 రోజు అన్నారు కదా, ఈ రోజు రేపు వేయొచ్చు అక్కర్లేదండి, అలా అనుకోవద్దు. అవ్వింది కూడా లెక్కల్లో పెట్టేసుకోండి, ఆగింది కూడా లెక్కల్లో పెట్టేసి 41 రోజు పూర్తి చేసేసుకోండి. ఇంతే, ఇలా చేయండి, తప్పకుండా మార్పు అనేది వస్తుందండి. మా పెద్దమ్మగారు చెప్పేవారు కాబట్టి, చేసిన వారు వచ్చి మార్పు చూపించేవారు కాబట్టి మీకు నేను చెప్పాను, చేయండి. సరేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.